Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు Director of Centre for Human Security Studies అయిన రమేష్ కన్నెగంటి గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
నమస్తే అండి విరాట్ గారు.
సార్, ప్రీవియస్ ఎపిసోడ్లో ముఖ్యంగా ఉక్రెయిన్కి ఉన్న ఇంపార్టెన్స్ అండ్ ఉక్రెయిన్ ఏ విధంగా విభజించబడింది యుఎస్ఎస్ఆర్ నుంచి, అలాగే యుఎస్ఎస్ఆర్ మీద ఆ, ప్రజలకు అంతకుముందు ఆ టైంలో జరిగిన విషయాల గురించి చెప్పడం జరిగింది. అండ్ మరీ ముఖ్యంగా ఉక్రెయిన్ సిచ్యువేషన్ అనేది ఎందుకు ఇంతలా కీ రోల్గా మారుతుంది, ప్రపంచాల్లో డిఫరెంట్ కంట్రీస్ ఉండగా కూడా ఉక్రెయిన్ మీదే ఎందుకు ఇంత ఆ, మొండి పట్టు అనేది ఆన్సర్ ఇవ్వాల్సి ఉంది ఆడియన్స్కి అయితే.
తప్పకుండా సార్.
యాజ్ ఇంటర్నేషనల్ అఫైర్స్కి ఎక్కువ మీరు రీసెర్చ్ చేస్తూ ఉంటారు కాబట్టి you are the right person to give an analysis about it.
తప్పకుండా. Yeah, thank you Virat గారు. మీ ద్వారా iDream ప్రేక్షకులకి, యుక్రెయిన్ చిన్న దేశం అయినప్పటికీ గత మూడు సంవత్సరాలుగా రష్యాతో యుద్ధం చేస్తుంది. మూడు సంవత్సరాలు యుద్ధం చేయగలిగిన శక్తి, సామర్థ్యము, ఆర్థిక శక్తి, వ్యూహాత్మక మిలిటరీ పరమైన శక్తి రష్యా యుక్రెయిన్కి ఎక్కడి నుంచి వచ్చింది అని చూసినప్పుడు, అసలు యుక్రెయిన్లో ఏముంది? బంగారం లాంటి వస్తువులు ఏమైనా ఉన్నాయా? ఖనిజాలు ఉన్నాయా? వజ్ర వైడ్యూర్యాలు ఉన్నాయా? యుక్రెయిన్లో పెట్రోల్ ఉందా? గ్యాస్ ఉందా? న్యాచురల్ గ్యాస్ ఉందా అని రీసెర్చ్ చేసినప్పుడు, యుక్రెయిన్ను తప్పనిసరిగా యుఎస్ఎస్ఆర్ నుంచి విడిపోయిన తర్వాత, యుక్రెయిన్ ఒక సొంత దేశం ఏర్పడిన తర్వాత, యుక్రెయిన్కి ముందల క్రీమియా అనే ఒక ఏరియాను కూడా రష్యా ఆక్యుపై చేసింది రెండు వేల పద్నాలుగులో. Twenty fourteen Russia annexed Crimea. Next they know it will be Ukraine. ఇప్పుడు యుక్రెయిన్ దగ్గరికి వచ్చింది. యుక్రెయిన్లో కీవ్ని ఆక్యుపై చేసి ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ యుక్రెయిన్ కూడా ఆక్యుపై చేయాల్సింది రష్యా. డ్రోన్ అటాక్స్, కొత్త కొత్త అటాక్స్ కనపడినాయి రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధంలో గత మూడేళ్లలో. ట్వంటీ ట్వంటీ టూ ఫిబ్రవరిలో స్టార్ట్ అయిన యుద్ధము ఈ రోజున ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి వచ్చేసింది, అయిపోయింది. ఇవాళ మార్చి నాలుగో తారీఖు ట్వంటీ ట్వంటీ ఫైవ్, ఇవాళ fourth March twenty twenty five today. Last month February twenty twenty five Ukraine Russia war completed three years. More than thousand days in the modern era, twenty first century, war is happening between Russia and Ukraine. Why is it happening? What is the strength behind Ukraine? Who has been supporting Ukraine? What are the strengths of Ukraine అని చూసినప్పుడు ప్రేక్షకులకి, iDream ప్రేక్షకులకి ముఖ్యంగా తెలియాల్సింది ఏంటంటే, ఇవాళ మనం వాడుతున్న సెల్ ఫోన్ దగ్గర నుంచి, ల్యాప్టాప్ దగ్గర నుంచి, స్మార్ట్ వాచెస్ దగ్గర నుంచి, ఎలక్ట్రిక్ వెహికల్స్ దగ్గర నుంచి, ఈవీస్ కార్లు, కార్ లోపల స్టీరింగ్, స్టీరింగ్ లోపల ఉన్న ఐఓటీ సిస్టమ్స్ దగ్గర నుంచి, కంప్యూటర్స్, మెనీ అదర్ గ్యాడ్జెట్స్లో ఒక ఇంపార్టెంట్ రేర్ ఎర్త్ మెటీరియల్, అంటే ఖనిజము అంటాం తెలుగులో, రేర్ ఎర్త్ మెటీరియల్ అతి విలువైన, అతి ఖరీదైన, లేదా అతి పురాతనమైన, లేదా అతి శక్తివంతమైన ఖనిజాలు.
అవునవును. హ్మ్.
అవి లేకపోతే వ్యవస్థలు కూలిపోతాయి.
హ్మ్. Companies,
companies, car car manufacturing కంపెనీలే మూతపడిపోతాయి.
ఇండస్ట్రీస్ లాంటి.
ఒకవేళ మీరు కారు కొనాలనుకున్నా, మంచిగా ఐ డ్రీమ్లో జాబ్లో మంచి శాలరీ వచ్చి మీకు మంచి రేపు పొద్దున్న బెంజ్ కారు మీరు కొనా కొందాం అనుకున్న విరాట్ గారు, మీకు కొనలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకో చెప్పనా?
హ్మ్.
ఆ బెంజ్ కారులో వాడే ఇంపార్టెంట్ వస్తువులు కొన్ని యుక్రెయిన్ దగ్గర మాత్రమే ఉన్నాయి.
వస్తువులు. హ్మ్.
మీరు వాడే బెంజ్ కారు, మీరు వాడే బిఎండబ్ల్యూ కారు, మీరు వాడే కంప్యూటర్, మీరు వాడే ఎలక్ట్రిక్ వెహికల్, మీరు వాడే స్మార్ట్ వాచ్, ల్యాప్టాప్, ప్రతిదానికి సంబంధించిన రేర్ ఎర్త్ మెటీరియల్ అని ఇంగ్లీష్లో అంటారు. తెలుగులో అతి విలువైన, అతి ఇంపార్టెంట్ అయిన మెటీరియల్స్ కొన్ని ఉంటాయి. అవి తయారు చేయడానికి, అవేంటంటే ఆ చిప్ తయారు చేయడానికి, బేసికల్గా it's called a chip అనమాట. ఆ చిప్ తయారు చేయడానికి beryllium, chromium, cobalt, graphite, lithium, tantalum, vanadium, G zirconium, titanium, cerium, neodymium, erbium, yttrium, scandium scandium ఈ ఫోర్టీన్ రేర్ ఎర్త్ మెటీరియల్స్.
హ్మ్.
వీటితో పాటు ఇంకొక రెండు రేర్, మొత్తం సిక్స్టీన్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఉక్రెయిన్‌లోనే ఎక్కువ.
ఇవన్నీ యుక్రెయిన్లో దొరికే అతి విలువైన ఖనిజాలు, రేర్ ఎర్త్ మెటీరియల్స్.
హ్మ్.
ఇవి కొన్ని వందల లక్షల కోట్ల విలువైన సంపద. ఈ ప్రపంచంలో రేర్ ఎర్త్ మెటీరియల్స్లో ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఒక్క యుక్రెయిన్ దేశంలోనే దొరుకుతాయి.
హ్మ్. సో, అందుకే అంత వాల్యుబుల్‌గా
అందుకనే యుక్రెయిన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆక్రమించుకోవడానికి అటు రష్యా ప్రయత్నం చేస్తుంది, ఇటు యూరోపియన్ యూనియన్ని యుక్రెయిన్ని కాపాడతామనే నెపంతో, అనే మాస్క్తో, మాస్క్ అంటే ముసుగు, ముసుగుతో, లేకపోతే America five hundred billion dollars యుక్రెయిన్కి ఇవ్వాల్సిన అవసరం ఏంటయ్యా?
యూఎస్ కూడా. హ్మ్.
మొన్నటి వరకు విరాట్ యుఎస్ ఎయిడ్ అని United States Agency Assistance for International Development అంటారు.
అంటే
ప్రపంచంలో ఎక్కడైనా కరువు కాటకాలు ఉన్నా, ప్రపంచంలో ఎక్కడైనా భూకంపాలు ఉన్నా, ప్రపంచంలో ఎక్కడైనా క్షామం ఉన్నా డబ్బులు ఇవ్వటానికి అమెరికా ఒక ఫండ్ ఏర్పాటు చేసింది. యుఎస్ ఎయిడ్ అంటారు. యుఎస్ఏఐడి అంటే అర్థం ఏంటంటే United States Assistance for International Development అంటారు. ప్రపంచంలో వేరే దేశాల్లో జరిగే డిజాస్టర్స్ నుంచి కాపాడుకోవటానికి యుఎస్ఐడి అనే ప్రోగ్రాం అమెరికాలో ఎప్పటి నుంచో ఉంది. దాని కింద ఇండియాకి రావాల్సిన డబ్బులు కూడా ఆపేసింది అమెరికా. ఇది మోడీ బా బాయ్ బాయ్ ప్రేమ అంటానే, లవ్ అంటానే, మోడీకి ట్రంప్కి మధ్య లవ్ అఫేర్ బాగుంది, వాళ్ళిద్దరు బాగా ఒకళ్ళొకళ్ళు అండర్స్టాండింగ్ చేసుకున్నారు. The world's largest democracy India, oldest democracy America, India and America are bhai bhai, brother and brother
అంటే ఇవన్నీ బూటకపు మాటలే అంటారా?
అని చెప్పింది. మరి యుఎస్ఐడి ఎందుకు ఆపింది భారతదేశానికి? నెంబర్ వన్. ఇంకోటి ఏం చేసింది అంటే భారతదేశానికి కాదు చాలా దేశాలకు ఆపింది, అందులో భారతదేశానికి కూడా ఆపింది.
సో స్పెషల్ ఏం కాదు మనం.
స్పెషల్ ఏం కాదు. మరి స్పెషల్ అని చెబుతున్నావు కదా, స్పెషల్ అని చెప్పినప్పుడు ప్రేమ అంటే ఏంటి? What we say is not love, what I do for you is love.
అవును.
నేను నీకు ప్రేమిస్తున్నానని చెబితే ప్రేమ కాదు అది. నీకోసం నేనేం చేశాను, నాకున్నా లేకపోయినా ఉన్నంతలో నేను నీకోసం ఏం చేశాను అనేదే కదా ప్రేమ. ప్రేమకు ఒక కొలమానం ఉంటుంది కదా. మరి ఆ ప్రేమ ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పే మాటల్లో చేసే చేతల్లో పొంతన కనిపించట్లా
సో ఐదు రూపాయలు మనకు వస్తాయంటే రెండు రూపాయలు ఖర్చు పెడదాం అనే ఫార్ములా.
ఫార్ములా. ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఈ రేర్ ఎర్త్ మెటీరియల్స్ కొల్లగొట్టాలి అంటే యుక్రెయిన్ని తన ఆధీనంలో పెట్టుకోవాలి. యుక్రెయిన్ ఆధీనంలో ఉంటే ఈ రేర్ ఎర్త్ మెటీరియల్స్, ఇప్పుడు ఇందా చదివి వినిపించిన రేర్ ఎర్త్ మెటీరియల్స్ అన్నీ చిప్పు తయారీ, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్, చిప్పు లేనిదే మనకి చిప్పు లేనిదే మనకి చిప్పకూడు చేతికొచ్చింది. అంటే ఇరవై ఒకటో శతాబ్దంలో అంతగా మనము ఎలక్ట్రానిక్ వస్తువుల మీద, డిజిటల్ వస్తువుల మీద, cyber, internet, you name, laptop, computer, car drive, car, scooter and many other things, or satellites పంపించాలన్నా, రాకెట్స్ పంపించాలన్నా, ఏం చేయాలన్నా చిప్పు కావాలి.
అవునవును అవును
చిప్పులో ఏం కావాలి? ఈ పదహారు రేర్ ఎర్త్ మెటీరియల్స్లో కొన్ని ఇంపార్టెంట్ మెటీరియల్స్ కావాలి.
True sir.
అందుకనే యుక్రెయిన్ మీద ప్రేమతో కాదు, యుక్రెయిన్లో ఉన్న సంపదని కొల్లగొడటానికి ఇటువైపు నుంచి రష్యా, రష్యా ఎటు తిరిగి శత్రువు అని చెప్తుంది.
అవును,
కానీ అమెరికా, అమెరికా మిత్రదేశాలైన యూరోపియన్ కంట్రీస్, ప్రపంచంలో వేరే దేశాన్ని ఆక్రమించిన శక్తులు ఏమైనా ఉన్నాయంటే యూరోపియన్ కంట్రీసే.
ముసుగేసుకున్న శత్రువు కనిపిస్తుంది.
బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఆక్రమించారు, బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డ డచ్ డచ్ వాళ్ళు, తర్వాత ఇంకా Portuguese, you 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 name anybody, they have come and conquered.
అవును, పోర్చుగీస్.
India ఎప్పుడైనా వెళ్ళి వేరే దేశాలను ఎప్పుడైనా ఇండియా ఆక్రమించిందా?
లేదు.
Nineteen forty seven fifteenth August we got independence, right? Today we are in twenty twenty five March fourth. In the last seventy five plus years India never conquered any other country. In fact మన మంచితనం మూలాన, మన శాంతి సందేశం మూలాన we have lost our own territory here and there, but we have never annexed or occupied.
అవును,
We have never been a encroacher. We have always been giving, giving, giving to other countries. So that's why we should never believe the Chinese, we should never believe the Americans, we should never believe Russians. We must believe in ourself. We must be self reliant, self dependent India. భారతదేశము, our Bharat, my Bharat, your Bharat, our Bharat, our India must be having its own foreign policy, defense policy and other important policy, cyber security, maritime policy, political or social economic policies, going by the interest of Indians.
True sir.
భారతదేశానికి సంబంధించి భారతీయుల యోగక్షేమాలకి దృష్టిలో పెట్టుకొని మన we have to have our own విదేశాంగ విధానము, defence, security, strategy, cyber, coastal, maritime, manufacturing, service sector, space, whatever you say.